ఆ తల్లి ఈరోజు ఏం చెప్తుందంటే, ఆళిమణై కన్నా అంటే గంభీరమైన వర్షమునకు నిర్వాహకుడైన పర్జనుడా అంటే వరుణ దేవుణ్ణి ఆవిడ స్మరిస్తుంది. ఏమని స్మరిస్తుంది? ఓండ్రు నీకై కరవేల్, కొంచెమైనను నువ్వు వెనదీయకుండా ఆళిపుళై పొక్కు, సముద్రంలోనికి ప్రవేశించు. ముకుందుకొడు జలపానం చేసి, ఎలా జలపానం చేయమంటుంది? లోపల కల్లా వెళ్ళి, సాగర గర్భంలోనికి లోపల కల్లా వెళ్ళి ఆ నీరునంతా నువ్వు గ్రహించి దానిని మరలా మాకు వర్షంలాగా అందించవయ్యా అని చెప్పేసి ఆ తల్లి చెప్తుంది. ఎలా అందించమంటుంది? ఆర్తు అంటే గర్జన చేసి, ఎలా గర్జన చేయమంటుందంటే ఆ స్వామి యొక్క ఎడమ చేతిలో ఉన్నటువంటి పాంచజన్య శంఖంలాగా గర్జన చేయమంటుంది. అంతేకాదు, బాగా ఉవ్వెత్తిన ఆకాశానికి ఎగిరి, అంటే ఒక చోట పడి ఒక చోట పడకుండా కాకుండా దేశమంతా పడేటట్టుగా చూడవయ్యా. ఊళి ముదల్వ మురమ్మను పోల్ మెయి కరుత్తు అంటే కాలమంతటికీ కూడా కారణభూతుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క శరీర ఛాయ ఎలా ఉంటుందో, నీలమేఘ శ్యామలో ఉన్నటువంటి ఆ శ్యామసుందరుని యొక్క ఆ శరీర కాంతి ఎలా ఉంటుందో అలా నల్లటి రంగుతో నీలి మబ్బులు కమ్ముకొని, అంటే బాగా ఆ యొక్క సముద్ర గర్భాన్ని స్వీకరిస్తే అలా నల్లటి ఛాయలో ఏర్పడుతుందన్నమాట. ఆ విధంగా సమృద్ధిగా పడవయ్యా, ఈ ప్రపంచానంతటికీ కూడా వర్షాలని బాగా సమృద్ధిగా నీటిని అందించు అని చెప్పేసి ఆ తల్లి చెప్తుంది. ఇంకా ఏమని చెప్తుందంటే, మా స్వామి యొక్క కాంతి ఎలా ఉంటుంది? నీకు గనక నువ్వు వర్షం కురిస్తే మళ్ళీ తెల్లబడిపోతావు, కానీ మా స్వామి మాత్రం అలా దివ్యదేహంతో ఉంటాడు అని చెప్పేసి ఆ స్వామి యొక్క వైభవాన్ని కూడా స్మరిస్తుంది. ఇప్పటి వరకు మనని ఇంకా ఏం చేస్తుందంటే, సుదర్శన చక్రంలో ఉన్నటువంటి మెరుపు వలె ఆ కాంతి, సహస్ర కోటి సూర్యుల కాంతి ఎలా భాసిల్లుతుందో ఆ విధమైనటువంటి తేజ విరాజంగా విరాజిల్లుతాడంట ఆ సుదర్శన చక్రతాళ్వారు. ఆ విధంగా అందులోని మెరుపు వలె ఆ మెరుపులు వచ్చేటట్టుగా మెరుపులు మెరవాలి, ఉరుములు ఉరవాలి. ఆ విధంగా మొత్తం ప్రపంచం అంతా కూడా సుభిక్ష సుభిక్షంగా నువ్వు ఆ వానలను కురిపించాలి అని చెప్పేసి ఆ పర్జన్య దేవతని ఆ వరుణ దేవుని ప్రార్థిస్తుంది. ఎందుకంటే మేమంతా కూడా ఈ మార్గళి స్నానం చేయాలి. ఈ ధనుర్మాసంలో వచ్చేటువంటి ఈ మార్గశీర్ష మాసంలో స్నానం చేసి ఆనాడు గోపికలు ఆచరించినట్లుగా కాత్యాయని వ్రతాన్ని ఈనాడు మేమందరం కూడా ఆచరించి ఆ కృష్ణుని పొందాలనుకుంటున్నాము. మాకు నువ్వు ఈ విధంగా వర్షానికి అంటే నీటికి కొరత లేకుండా చూడు. దేశంలో సకాలంలో వర్షాలు పడాలంటే రాజులు ధర్మబద్ధంగా పాలన చేయాలంట. అలాగే వేదం తెలిసిన వాళ్ళు చక్కగా యజ్ఞయాగాదులు నిర్వహిస్తే వర్షాలు పడతాయంట. అలాగే స్త్రీలు చక్కగా మంచిగా ఉన్నట్టయితే ధర్మబద్ధంగా ఉంటే సుభిక్షంగా వర్షాలు పడతాయంట. ఇందులో ఏ తేడా వచ్చినా సరే అకాల వృష్టి మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మన సనాతన ధర్మం ఎంతో ప్రశ్నార్థకంగా మారేటువంటి ఈ తరుణంలో మనం చూస్తూనే ఉన్నాం, ఎన్ని ప్రళయాలు వస్తున్నాయో, అకాల వర్షాలు పడుతున్నాయి. అలాంటిది కాకుండా ఆ నారాయణనే నమక్కే, ఆ నారాయణ యొక్క అష్టాక్షరి మంత్రాన్ని ఆ తల్లి ఎంతో ఇదిగా మనకి ఆవిడ ఆచరిస్తూ మనందరికీ కూడా చెప్తుంది. ఇదంతా ఎందుకు చెప్తుందంటే ఒకనొకనాడు ఆవిడ ఏమంటుంది, ఆ పెరియాల వారి దగ్గర పెరుగుతుంది. ఆ పెరియాల పెరియాల వారి దగ్గర నుంచి కూడా విష్ణు తత్వాన్ని, నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క సారాన్ని కూడా ఆవిడ ఒక్కొక్క దాన్ని కూడా ఆవిడ వింటూ ఉంటే తండ్రి గారు చెబుతూ ఉన్నారు. నూట ఆరు మనం చూస్తామంట, రెండు మాత్రం మనం చూడలేమంట. అదేంటంటే పరమపదము, తర్వాత క్షీర సముద్రంలో ఉన్నటువంటి శేషశాయిని మనం చూడలేమన్నమాట. అటువంటి తల్లి అక్కడ ఏమేం చేశారు, ఆ గొల్ల పిల్లలు ఏం చేశారు, ఆ గోపికాంతులు ఏం చేశారు అంటే కృష్ణుడితో పాటు పెరుగుతూ ఉండేవాళ్ళంట. ఈ గోపికలు చిన్నపిల్లలందరూ కూడా పెరుగుతూ ఉంటే వారు ఈ కృష్ణుడి యొక్క చిలిపి పనులు చూస్తూ ఉన్నారు కదా. కానీ కృష్ణ పరమాత్మనే ఆలోచించి చేస్తారు అక్కడ ఉన్న పెద్దవాళ్ళైనా సరే. అటువంటప్పుడు ఆ ఆ యొక్క ఆడపిల్లలందరినీ కూడా నిర్బంధించేశారంట. ఆ తల్లిదండ్రులు పెరుగుతున్న కొద్దీ కృష్ణుడు ఏం చిలిపి పనులు చేస్తాడు అన్నట్టుగా. ఆ తర్వాత ఆ కృష్ణ పరమాత్మ వర్షాలు లేకుండా చేశాడనమాట. కరువు కాటకాలు ఏర్పడతాయంట. కరువు కాటకాలు ఏర్పడుతుంది, ఏం చేద్దాము, ఏం పూజలు, ఏం వ్రతాలు, ఏ ఏ యాగాలు చేస్తే మనకి మళ్ళీ సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి నందుణ్ణి సంప్రదిస్తే ఆ పెద్దలందరూ చెప్తారంట, కాత్యాయని వ్రతం చెయ్యాలి. కాత్యాయని వ్రతం ఏం చేయాలని అంటే కృష్ణుణ్ణి నాయకుడుగా పెట్టుకుని కాత్యాయని వ్రతం చేయాలని చెప్తారంట. కాత్యాయని వ్రతాన్ని చేస్తే ఈ యొక్క దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, మేము నారాయణ చేరుకుంటాం. కృష్ణుడితో అంత అవినాభావ సంబంధం అనమాట ఆ గోపికలకు. ఎందుకంటే ఆ గోపు ఆ గోపికలే ఒకప్పుడు రామావతారంలో మునులు ఋషులు వీళ్ళందరూ కూడా పుంసాం మోహ రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని ఆ మునులను సైతం కూడా మోహించే విధంగా ఉండేది. ఆ శ్రీరాముని యొక్క భక్తితో వారు ఇక్కడ గోపికలుగా పుట్టారనమాట. అప్పుడు కాత్యాయని వ్రతానికి చేయాలంటే ఏం చేయాలంటే మీకు కావలసినటువంటి సంభారాలన్నీ నేను సమకూరుస్తాను, మీరు నందవనానికి రండి అని చెప్తారంట ఆ కృష్ణుడు. అప్పుడు తెల్లారి లేసి మనం అందరం వెళ్ళి స్నానానికి వెళ్ళాలి ఆ కాత్యాయని వ్రతం చేయడానికి అని చెప్పేసి వీరు వెళ్ళి స్నానం చేస్తారంట. ఆ నదిలో దిగి స్నానం చేస్తే ఎలా చేస్తారంట, వివస్త్రగా చేస్తారంట. వివస్త్రగా చెయ్య చేస్తే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వీరి యొక్క వస్త్రాలన్నీ అపహరిస్తారంట. మనకి పైకి చూడటానికి ఎలా ఉంటుందంటే కృష్ణుడు ఏదో చిలిపి పనులు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ అంతరార్థం చూస్తే కనుక వివస్త్రగా నదీ స్నానం చేయకూడదు. ఎందుకంటే వీరి ఇక్కడ నోచేదేమో కాత్యాయని వ్రతం, అక్కడ చేసేది నదీ స్నానం చేస్తుంది.
ఉన్నారు. నదీమ తల్లుల యొక్క ఆగ్రహానికి గురి అవుతే కనుక వీరు యొక్క వ్రతం అనేది సంపూర్ణం కాదు, ఆ తల్లి ఆగ్రహానికి గురి అవుతారని వీళ్ళని ఇక్కడ కాపాడటానికి అక్కడ వస్త్రాపహారం అనే ఒక ఘట్టాన్ని ఆయన ఆ విధంగా మనకి, ఎందుకంటే మనసు హత్తుకుంటుంది, కృష్ణలీలలతో మనసు నిలబడుతుంది. మన మనసు ఒక పూజ చేస్తున్నా నిలబడుతుందా? ఇక్కడ పూజ చేస్తున్నాం ఎక్కడో ఆలోచిస్తుంటాం. ఈ కృష్ణలీలలు ఏంటంటే మనకి మనసు హత్తుకునేటట్టుగా ఆ లీలలు చేస్తాడు. ప్రతి ఒక్కరూ తరించాలని ఎంతో కిందకి దిగిపోతాడు ఆ స్వామి. ఆ విధంగా వస్త్రాపహరణ ఘట్టం వెనకాల అంత రహస్యం ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ పూజ, వాళ్ళ వ్రతం పరిపూర్ణత కావాలి. ఎటువంటి అపరాధము దేవతల పట్ల చేయకూడదు, నదీమ తల్లి పట్ల అపరాధం చేయకూడదు కాబట్టి వాళ్ళని ఉద్ధరించాలి. కాబట్టి ఆ విధంగా వస్త్రాపహరణ చేసి వాళ్ళ యొక్క వ్రతాన్ని పరిపూర్ణమయ్యేటట్టుగా, ఏ విఘ్నాలు లేకుండా ఉండేటట్టుగా ఆనాడు శ్రీకృష్ణ పరమాత్మ గోపీ వస్త్రాపహరణం అనే లీలతో వాళ్ళని ఉద్ధరించాడు. ఇక్కడ ఈ తల్లి ఏం చేస్తుంది, ఇక్కడ మేమందరం కూడా అలాగే స్నానం చేసి స్వామిని పొందాలి అని చెప్పేసి చెప్తుందనమాట. నువ్వు బాగా ఆ నీటినంతా చక్కగా బాగా తాగవయ్యా, ఆ ఉప్పు నీటినంతా కూడా తాగుతాడు ఆ యొక్క వరుణుడు. కానీ మనకిచ్చేది మంచి నీళ్ళని ఇస్తాడు. ఇప్పుడు మనకి ఆచార్యులు కూడా చూసుకుంటే ఎంతో కఠినమైనటువంటి వేదాంతాలు, ఉపనిషత్తులు ఇవన్నీ చదివి చదివి తర్వాత మనందరం అవి చదవలేం కాబట్టి వాటిలో ఉన్నటువంటి సారాన్ని మాత్రమే పురోధి చేసి మనకి చాలా క్లుప్తంగా మనకి మనందరం తరించే విధంగా కూడా ఆచార్యులు మనల్ని తరింపజేస్తానికి వారి యొక్క జీవితాన్ని సైతం కూడా పణంగా పెట్టి వారు అందుకోసమే పుట్టారు, అందుకోసమే పుట్టించుకుంటాడు గొప్పవాళ్ళని పరమాత్మ. ఆ విధంగా మనందరికీ మనం చూడండి, ఇప్పుడు మన పూర్వీకులు ఇన్ని సదుపాయాలు అనుభవించారా? ఎన్నెన్నో కష్టాలు అనుభవించారు. ఒక వంట చేయాలంటే ఎన్నో కట్టె పుల్లలు అక్కడ పోగేసి ఇక్కడ పోగేసి అలా వంట అనేది చేసేవాళ్ళు. ఇప్పుడు మనం చూడండి, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మూడింటికి వస్తున్నా చక్కగా గ్యాస్ పొయ్యి వెలిగించేస్తాము. మనకు కావాల్సినవన్నీ ఎంత మనకి ఎంత ఈ విధంగా ఉంటున్నామంటే మన పెద్దల కష్టంతో వాళ్ళు వేసిన ఆ యొక్క బాట సుసంపన్నంగా అయిందనమాట. వాళ్ళు ఎంతో కష్టపడారు, ఎన్నో రాళ్ళు ముళ్ళు తొక్కి మనకు ఒక బాట వేశారనమాట. ఆ బాటని మనం ఇవాళ ఒక తారు రోడ్డులాగా పరుచుకుని చక్కగా హాయిగా ఈ విలాసాలన్నీ కూడా అనుభవిస్తున్నాం. అలాగే ఈ గోపికా స్త్రీలందరినీ కూడా స్నానానికి చేయించాలి. ఆ తల్లి ఏం చెప్తుంది, నేను ఈ వ్రతం చేస్తున్నాను, ఆవిడే ఆవిడ భావన చేసుకుంటుంది. ఆవిడ ఉండేటువంటి ఆ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్రసాయిని ఆ యొక్క నందగోప భవనంలో ఉన్నటువంటి శ్రీ శ్రీకృష్ణ పరమాత్మగా ఊహించుకుంటుంది. ఆ తల్లి ఆ గోపకాంతగా ఊహించుకుంటుంది. తన స్నేహితురాండ్రందరినీ కూడా గోపికలుగా ఊహించుకుని అందరూ కలిసి వ్రతం చేద్దాము, ఒక్కొక్కళ్ళని కూడా పిలుచుకు.
ఎందుకంటే ఒక మంచి అద్భుతమైన పండు ఒకటి ఉందనుకోండి, ఏమనుకుంటాం, మనం ఒక్కడమే తినేసేద్దాం అనుకుంటాం. కానీ అలా చేయట్లేదు. ఆ తల్లి ఏముంటుందంటే పది మందికి పంచుతుంది. మనం ఒక్కడమే తింటే ఏమవుతుంది, మలమూత్రాదుల పరమైపోతుంది, అంతే కదా. అదే పది మందితో కలిసి తింటే ఏమవుతుంది, ఆ యొక్క అనుభూతి వారిలో ఉన్నటువంటి పరమాత్మ కూడా ఎంతో సంతోషిస్తాడు. ఆ విధంగా ఆ తల్లి పది మందికి కూడా సర్వే జన సుఖినో భవంతు, నేను ఒక్కదాన్నే బాగుపడతాం కాదు, పది మంది అందరూ కూడా బాగుండాలి అని ఆ తల్లి అంత కష్టపడి ఆ వ్రతాన్ని ఆనాడు అక్కడ చేసినటువంటి ద్వాపరయుగంలో చేసినటువంటి వ్రతాన్ని కలియుగంలో ఆచరించి మనందరికీ కూడా తిరుప్పావై రూపంలో ఆ వ్రతాన్ని, ఆ ఫలితాన్ని మనందరికీ కూడా అందజేస్తుందన్నమాట. అటువంటి ఆ తల్లి దివ్య పాదాలకు ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.